హిమాలయ శిఖరాల మధ్య పార్వతీదేవి శివుడిని శాంతంగా అడిగింది. ప్రభూ, ఈ లోకంలో జననమరణాలు ఎందుకు జరుగుతున్నాయి? ఆత్మ ఎందుకు పుట్టి పునర్జన్మలు పొందుతుంది? శివుడు నవ్వుతూ పార్వతీవైపు చూశాడు. శివుడు, దేవీ, ఇది బ్రహ్మాండంలోని మహారహస్యం. విను పార్వతీ, ఆత్మ శాశ్వతం, అది ఎప్పుడూ చనిపోదు. శరీరమే మారుతుంది, వస్త్రం వేసినట్టు.
పార్వతి, ప్రభూ, ఆత్మ పునర్జన్మ ఎందుకు తీసుకుంటుంది? శివుడు, దేవి, ప్రతి ఆత్మకు తనకంటూ ఒక ప్రయాణం ఉంటుంది. పూర్వజన్మలో చేసిన కర్మల వలన ఆత్మ కొత్త శరీరం పొందుతుంది. ఎవరు ధర్మమార్గంలో నడుస్తారో వారు ఉన్నత లోకాలకు చేరుతారు. ఎవరు పాపమార్గం ఎంచుకుంటారో వారు మళ్లీ భూమిలో పుట్టి కర్మఫలాన్ని అనుభవిస్తారు.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు, జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. పుట్టినవారికి మరణం ధ్రువం, మరణించిన వారికి జన్మ ధ్రువం. ఇది దైవచక్రం, సృష్టి, స్థితి, లయ. పార్వతి, ప్రభూ, పుట్టుకల వెనక దైవయోజన ఏమిటి? శివుడు, దేవి, ప్రతి పుట్టుకలో దైవయోజన ఒకటే, ఆత్మపరిణతి సాధించడం. మానవ జన్మ అనేది ఆత్మకు ఇచ్చిన గొప్ప అవకాశం. ఆత్మజ్ఞానం పొందుతూ చివరికి మోక్షస్థితి చేరడం, అదే దైవయోజన.
శివుడు, పార్వతి, ఆత్మ భూమికి దిగినప్పుడు మాయాజాలంలో చిక్కుకుంటుంది. ఇంద్రియాల బంధంలో అది తన అసలైన స్వరూపాన్ని మర్చిపోతుంది. కాని భక్తి, ధ్యానం, ధర్మం ద్వారా మళ్లీ ఆత్మ తన మూలమైన పరమాత్మ వైపు ప్రయాణిస్తుంది. పార్వతి, ప్రభూ, ఆత్మ మోక్షం ఎప్పుడు పొందుతుంది? శివుడు, దేవి, ఆత్మ తన కర్మల బంధాన్ని ముగించినప్పుడు, అహంకారం, ద్వేషం, లోభం అన్నవి విడిచినప్పుడు, దేవుని ప్రేమలో లీనమైనప్పుడు, అప్పుడు ఆత్మ మళ్లీ పుట్టదు. అది శివత్వంలో లీనమవుతుంది, సత్య, చిత్, ఆనంద స్వరూపంలో.
మానవుడు ధర్మమార్గంలో నడిచే ప్రతి అడుగు, భక్తి ఒక్క క్షణం, క్షమ ఒక్క భావం, అవి ఆత్మను మోక్షానికి దగ్గర చేస్తాయి. అందుకే కృష్ణుడు గీతలో అన్నాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ కర్తవ్యాన్ని చేయు, ఫలంపై ఆశ పెట్టుకోకు.
పార్వతి, ప్రభూ, ఆత్మ ఈ లోకంలో ఎందుకు విభిన్న పరిస్థితుల్లో పుడుతుంది? శివుడు, దేవి, అది ఆత్మ చేసిన కర్మల ప్రతిఫలం. ధర్మపరుడు ధన్యమైన కుటుంబంలో పుడతాడు. పాపకార్యాలు చేసినవాడు కష్టసమయంలో పుడతాడు. కాని ప్రతి జన్మ ఒక పాఠం. ఆ పాఠం నేర్చుకున్న ఆత్మ తిరిగి ఆ తప్పు చెయ్యదు. ఇలా పునర్జన్మల ద్వారా ఆత్మ పరిపక్వమవుతుంది.
శివుడు చివరగా చెప్పాడు, పార్వతీ, పునర్జన్మలు శిక్ష కాదు, అవి శుద్ధిమార్గం. దేవుని యోజనలో ప్రతి ఆత్మ ఒక్క దీపం.
కాని ఆ దీపం మళ్లీ జ్వలించేది జ్ఞానంతో, ప్రేమతో, కరుణతో. పార్వతి యాత్ర ఎప్పటికీ ఆగదు. మానవుడు తన హృదయంలో శివం గుర్తించినప్పుడు అప్పుడు ఆత్మకు పునర్జన్మ అవసరముండదు. ఇది శివుడు పార్వతీదేవికి చెప్పిన పునర్జన్మ రహస్యం. ప్రతి మనిషి తన కర్మలతోనే తన భవిష్యత్తు నిర్మించుకుంటాడు. ధర్మం, భక్తి, కరుణ ఇవే ఆత్మను పరమాత్మవైపు నడిపించే దారులు. ఆత్మ శాశ్వతం, శరీరం కేవలం వస్త్రం. జ్ఞానంతో జీవించు, ప్రేమతో పయనించు, శివత్వంలో లీనమవ్వు.